ఇదాల నిజాలు వెలుగు తీసే కైజార్ మీ Prudhvi today.
Anakapalli జిల్లా అనకాపల్లి పాత పద్ధతుల్లోనే రేషన్ డీలర్లను కొనసాగించాలి. చౌక దుకాణాల రాష్ట్ర అధ్యక్షుడు దివిలీల మాధవరావు. పాత పద్ధతుల్లోనే రాష్ట్ర వ్యాప్తంగా చౌక దుకాణాలన్నింటినీ కొనసాగించాలని రాష్ట్ర చౌక దుకాణాల సంఘం రాష్ట్ర అధ్యక్షుడు దివిలీల మాధవరావు పేర్కొన్నారు. మేజర్ పంచాయతీ కసింకోట స్టేట్ బ్యాంక్ మేడపైన ఉన్న కోలాటి నారాయణమూర్తి మంగరాజమ్మ కళ్యాణ మండపంలో శుక్రవారం జిల్లా చౌక దుకాణాల సర్వసభ్య సమావేశం నిర్వహించారు. ఈ జిల్లా స్థాయి సమావేశానికి చౌక దుకాణాల సంఘం రాష్ట్ర అధ్యక్షులు దివిలీల మాధవరావు విచ్చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ చౌక దుకాణదారులకు గౌరవ వేతనంగా పట్టణ స్థాయిలో గ్రామీణ ప్రాంత డీలర్లకు కొంత ఆర్థిక సహాయం ప్రభుత్వం ఇవ్వవలసిందిగా కోరుతున్నామన్నారు. అదేవిధంగా కమిషన్ రూపాయి నుండి ₹1.50 చేయాలని కోరుతున్నామన్నారు. మన చౌక దుకాణదారులకు కూడా పెన్షన్ సదుపాయం కల్పించాలని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు నివేదిక సమర్పిస్తున్నామని తెలియజేశారు. సంఘ నాయకులు పలువురు తమ సమస్యలను విన్నవించారు. వాటిని పరిష్కారం దిశగా కలిసికట్టుగా కృషి చేద్దామని సంఘ పెద్దలు తెలిపారు. సమావేశానంతరం రాష్ట్ర అధ్యక్షునిగా సాలువాలు కప్పి పుష్పగుచ్చాలతో చిరు సత్కారం చేశారు. జిల్లా నూతన కార్యవర్గాన్ని కండువాలతో అభినందించారు. సమావేశంలో జిల్లా అధ్యక్షులు కొప్పాక శేషు, ప్రధాన కార్యదర్శి రామ్మోహన్, కార్యదర్శులు పి దయల్రాజ్, కరణం శ్రీను, రూరల్ అధ్యక్షులు దొడ్డి రమణ, అధిక సంఖ్యలో చౌక దుకాణదారులు పాల్గొన్నారు.
లీలా మాధవరావు, రేషన్ డీలర్ల రాష్ట్ర అధ్యక్షుడిని. ఈ రోజున రాష్ట్రంలో రేషన్ డీలర్లు వైసీపీ ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి గారు అందరినీ నిర్వీర్యం చేసి రోడ్డును పడేసినటువంటి పరిస్థితి కల్పించారు. ఆ డీలర్లు గౌరవప్రదంగా బతికిన డీలర్లు ఈ రోజున ఆటో డ్రైవర్లు గాను, నైట్ వాచ్మెన్లు గాను తమ జీవనం కొనసాగిస్తూ ఉన్నారు. రేషన్ డీలర్ల కక్షతో జగన్మోహన్ రెడ్డి గారు మాకు సమాంతరంగా ఎండి వ్యవస్థని ఆహార భద్రతా చట్టానికి విరుద్ధంగా తీసుకొచ్చి ఈ రోజున సమాంతరంగా మా డీలర్లందరూ పట్టగొట్టారు. డీలర్లందరినీ కూడా అన్ఎంప్లాయ్మెంట్ స్కీమ్ కింద మాత్రమే కేంద్ర ప్రభుత్వం చట్టం ప్రకారం నియమించబడ్డాం. ఆ చట్టానికి విరుద్ధంగా ఆ చట్ట ప్రకారం మమ్మల్ని నియమించి మాకేం చెప్పారంటే, మీకు మేము ఇచ్చే కమిషన్ చాలదు కనుక నాన్ పీడిఎస్ సరుకులు కూడా అమ్ముకుని మీరు మీ కుటుంబాలను పోషించుకోమని ఇస్తే, ఈ యొక్క సమాంతర వ్యవస్థని జగన్మోహన్ రెడ్డి తేవటం వలన కార్డుదారులు మా దగ్గరికి వచ్చే పరిస్థితి లేదు కనుక ఇవాళ మాకు ఆదాయాన్ని మేము కోల్పోయాం. దశాబ్దాలు ఎప్పుడు లేనటువంటి ఇబ్బందులు ఎదుర్కొన్నాం. ఇప్పుడు మేమందరం కూడా ఎన్నికలకు ముందే ఎన్డీఏ పార్టీకి మా మద్దతు ప్రకటించి ముందుగానే మేము చెప్పాం, మేనిఫెస్టోలో మా గురించి పెట్టారు. మా యొక్క ప్రధానమైనటువంటి కోరికలు ఏంటంటే, రేషన్ డీలర్ల ద్వారానే రేషన్ సరుకులు పంపిణీ చేయాలనేది మొదట కోరిక.
రెండోది ఏంటంటే గౌరవ వేతనం గ్రామీణ ప్రాంతాల్లో 7,500, పట్టణ ప్రాంతాల్లో 25,000 రూపాయలు మాకు ఇచ్చి మీ సేవా కేంద్రంలో ఏ సౌకర్యాలను అవి కూడా రేషన్ షాపుల ద్వారా అమలు చేయాలని, పెన్షన్ పంపిణీ బాధ్యత మాకు అప్పచెప్పి గతంలో చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన జీవో నెంబర్ 5 కానీ 20 కానీ అమలు చేసి మా డీలర్ల సంక్షేమానికి ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వం మాకు సహాయం చేయాలని కోరుకున్నాం. మాకు ఆ నమ్మకం ఉంది. ఎందుకంటే ఇప్పుడు వచ్చింది రేషన్ డీలర్ల ఫ్రెండ్లీ ప్రభుత్వం చంద్రబాబు గారి నాయకత్వంలో కనుక మాకు ఖచ్చితంగా వారు న్యాయం చేస్తారు. మేమందరం కూడా గౌరవప్రదంగాను ఆత్మగౌరవంతో జీవించే రోజులు త్వరలోనే రాబోతున్నాయి అనేది నేను తెలియజేసుకుంటూ డీలర్లందరికీ భరోసా కల్పించడం కోసమే రాష్ట్ర వ్యాప్తంగా.